Audio Jungle.
इधर इधर बाजू करो, बाजू करो, नहीं साथ में आओ।
ఈ రోడ్లు ఏంది కథ ఏంది?
ఓకే.
ఒక్క ఒక్కనే వాళ్ళేమో ముందు తీసుకుని ఒక వెనకాల. ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు పడుతుంది ఆ నుంచి బ్రేక్ వేసుకుని.
చాలు బాబాయ్, ఏం లేదు, కొంచెం చేపిద్దాం అంతే, పడిపోతున్నారు కదా.
ఏం చేపిస్తాము?
కడియం నరసింహారావు. ఈ హెవీ ట్రక్కులను మామూలుగా ఆ, కంకర, ఇసుక టిప్పర్లు, హెవీ టిప్పర్లు, ఈ సర్వాణి విఎన్ఎస్ హెవీ లోడ్ మూలాన ఈ ఐదు మీటర్లకు ఒక గొయ్యి. ఇది ము- మున్సిపల్ మంచినీళ్ళు తాగే వాటర్ లైన్ ఈ- ఈ పక్కన ఉన్నాయి. రెండు లైన్లు మొత్తం సర్వనాశనం చేసేసారు.
అది
దానివల్ల పిల్లలు కూడా కింద పడుతున్నారు.
పిల్లలు అటు ఇటు ఇటువైపు రావాలన్నా, స్కూల్ నుంచి రావాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది.
స్కూల్ నుంచి రావాలన్నా ఇబ్బందిగా ఉందండి.
స్కూల్ ఎదురుగుండా మాతాశ్రీ ఆశ్రమంలో శ్రీ చైతన్య స్కూల్ అని ఉంటుంది.
ఏంటి అసలు ఈ దారి?
ఒకసారి చూడమనండి, కావాలంటే ఎవరైనా వచ్చి ఎంక్వైరీ చేసుకోమనండి, స్కూల్ ఉందా లేదా అనేది.
మేము రెండు మూడు సార్లు కంప్లైంట్ మా పాప పీజీఎస్ఆర్ లో కంప్లైంట్ ఇచ్చింది. నా ముందంతా గొయ్యిలు పడి అసలు బండి రావటానికి కూడా లేదు, పడిపోయింది మా పాప.
అసలు పిల్లలు బండి వేసుకొని వచ్చిన వాటర్ వాటర్ టిన్నులు తెచ్చుకున్నా పిల్లలు పడిపోతున్నారు.
వాళ్ళు బాగు చేసి
పడిపోతారు.
అసలు ఏంటి మాకు ఇబ్బంది ఏంటి? సార్ నా పేరు గౌసియా. అసలు ఏంటి ఈ రోడ్డు?
రోడ్డు ఇదే, మున్సిపల్ చెత్త డంపింగ్ ఇది ఇదే, తర్వాత ఇసుక ట్రాక్టర్లు, కంకర ట్రాక్టర్లుగా అన్నిటికీ ఇదే దారి. అలాగే ఇటువైపు రెండు స్కూళ్ళు ఉన్నాయి, ఆ స్కూల్ వైపుకి ఇదే దారి. అలాగా అన్నిటికీ వెళ్ళే దారి ఇది. ఈ హెవీ ట్రక్కుల మూలాన ఇలా every five metre five metre మొత్తం వాటర్ లైన్ పైప్ డ్యామేజ్, గొయ్యిలు పెట్టేశారు. తవ్విన గొయ్యి పూడవరు, ఇంటి ముందు గొయ్యిలు, ఈ ఇంటి ముందు గొయ్యి, ఆ ఇంటి ముందు గొయ్యి, ఆ ఇంటి ముందు గొయ్యి, వరుసగా అన్ని ఇంటి ముందు గొయ్యి. స్కూటర్ రోడ్డు పడిపోతారు, స్కూల్ పిల్లలు తీసుకురావడానికి ఇబ్బంది, ఎక్కితేనేమో కింద పడిపోతున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది ఈ రోడ్డు. బంగారంలా ఉండేది ఈ రోడ్డు, సాఫీగా చక్కగా ఉన్న రోడ్డుని ఇలాగా హెవీ ట్రక్కుల మూలాన పాడు చేస్తారు. కొంత మున్సిపాలిటీ వాళ్ళు గొయ్యిలు తవ్వి పూడవకుండా ఇటు పాడు చేస్తారు. అది దీన్ని పట్టించుకోవటానికి అదే మరి వాళ్ళ మూలానే, హెవీ ట్రక్ వాడి మూలాన అవి పగిలిపోతున్నాయి. వాళ్ళు పగల కొట్టేస్తే వాళ్ళు ఏం చేస్తారు, గొయ్యి తవ్వుతున్నారు, ఆడ పడేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, పూడవరు. ఇలాగా ఈ రోడ్డు మొత్తం ఇబ్బంది అంతే. అధికారులు దీనికి కరెక్ట్గా స్పందించి ఈ రోడ్లు మళ్ళీ సరిచేసి ఒక దారిలో పెట్టగలరని చెప్పేసి మేము విన్నవించుకుంటున్నాం.
సార్ నా పేరు గౌసియా సార్. పిల్లలు వాటర్ కొని వచ్చి కింద పడిపోతున్నారు. అసలు ఈ రోడ్డు ఏం బాగలేదు. ఆ మీరు పట్టించుకోవట్లేదు ముందు. అసలు రోడ్డు కొంచెం పట్టించుకుంటే పిల్లలు అటు ఇటు వెళ్ళినా కూడా ఈ గుంతలేంటి సార్ రోడ్డు బాగున్న రోడ్డు అసలు ఈ లారీలు, ఈ ట్రక్కులు, హెవీ ట్రక్కులు వచ్చి రోడ్డు అంతా నాశనం చేశారు.
ఇప్పుడు ఆటో రావాలన్నా ఇబ్బంది.
మొన్ననే సార్ నీటుగా ఉన్న రోడ్డు ఇంత దారుణం అయిపోయింది. మరి పట్టించుకునే నాదుడైతే ఎవరు మాకు కనిపించట్లేదు. ఒకసారి అంతే, కనీసం ఈ రోడ్డు అధికారం స్పందించి ఈ రోడ్డు గుంతలన్నా కొంచెం మట్టి అయినా కప్పించి స్పందించాలని కోరుకుంటున్నాను సార్.
మా ఇల్లు అది. రోజు వా- అది రోడ్డు శుభ్రంగా వేసిన రోడ్డు, ఆ, రోడ్డు శుభ్రంగా ఉన్నది, వాటర్ పైపులు లీక్ అవుతున్నాయని తీసేస్తున్నారండి, తవ్వుతున్నారు. తవ్వుతుంటే అది మళ్ళీ సరిగ్గా పూడ్చి కంకర వేయాలి కదా, దాని మీద వేయకుండా మట్టి పెడుతున్నారు. అదేం ఊబిలాగా లారీ ట్రక్కులు అవన్నీ ఆ చక్రాలు ఉబ్బిపోవటం. ఇంటి ముందు ఇంత పెద్ద పెద్ద గుంటలండి, మేము ఇంట్లోకి వెళ్తానికి కూడా దారి లేదు అసలు. మా పాప మొన్న పీజీఎస్ఆర్ లో కంప్లైంట్ పెడితే చూసి ఏదో పై పైన చేసి అట్లా కప్పారు. మళ్ళీ ఆ స్థలం అంతా నిండిపోయింది. ఆ పక్కన మొన్న కంప్లైంట్ ఇచ్చామని పక్కన నాకు ఫోన్ చేసింది ఆ పక్క స్థలం ఆమె. చేస్తే ఏ, మళ్ళీ చూసుకున్నారు కానీ ఎవరు ఏమి చేయలేదు, స్పందించలేదు. కనీసం రెండు ఈ ఇక్కడ ఈ పర్లాంగు దూరంలో మళ్ళీ ఇంకా రెండు గోతులు ఉన్నాయండి. అదిగోండి అంతంత హెవీ లారీలు వస్తున్నాయి. కనీసం మనిషి పక్కన ఈ దారి ఉండాలి కదా మనిషి నడవటానికి. ఈ గుంటలు ఉంటే ఈ గుంటల్లో ఎట్లా నడుస్తారు మనుషులు? ఎవరైనా చొరవ తీసుకుని చెయ్యాలి కదా ఈ పనులన్నీ. అది పిల్లలు కూడా చిన్న పిల్లలండి, స్కూల్కి వెళ్ళే పిల్లలు, చైతన్య స్కూల్ ఇదే రోడ్డు దాటి చిన్న చిన్న పిల్లలు వెళ్తారు సాయంత్రం మూడింటికి నాలుగింటి అప్పుడు. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? పెద్దవాళ్ళం అంటే మేము ఇటో అటో తప్పుకుంటాం, వాళ్ళ పరిస్థితి ఏంటి?
Audio Jungle.